Breaking news చూస్తున్నాం. కాకినాడ JNTU వద్ద జనసేన ఫ్లెక్సీల తొలగింపుపై పంతం నానాజీ ఆధ్వర్యంలో జనసేన ఆందోళన. వైసీపీ ఫ్లెక్సీలు ఉంచి జనసేన ఫ్లెక్సీలు మాత్రమే తొలగించడం ఏంటని సర్పవరం సీఐ నిలదీసిన పంతం నానాజీ. C M down down, Y C P down down అంటూ రోడ్డుపై నినాదాలు. ట్రాఫిక్ జామ్ కావడంతో పబ్లిక్ కు ఇబ్బంది కలిగించవద్దని చెప్పిన సర్పవరం సీఐ మురళీకృష్ణ. తొలగించిన ఫ్లెక్సీలు తిరిగి కట్టే వరకు ఆందోళన విరమించేది లేదని చెప్పిన పంతం నానాజీ. ఫ్లెక్సీలు పీకిన సన్నాసి వెంటనే రావాలని నినాదాలు. తొలగించిన జనసేన ఫ్లెక్సీలు వెంటనే కట్టించాలని డిమాండ్.
దొంగే దొంగ సార్ పెట్టించుకోండి సార్, మీరు ఏ కేసులో పెట్టించుకోండి సార్. అట్లాగే కానీ నేను ఒక విషయం చెప్తాను, పట్ట పగలు కావాలని వాళ్ళు గొడవకి పురోపించి మేము నేను వదిలేస్తే మా వాళ్ళందరూ అవి పీకేస్తారు, అప్పుడు అప్పుడు మీరు కేసు కడతారు. అలాగే అదన్నా చేయాలి, ఇదన్నా చేయాలి, ఏం చేయమంటారు చెప్పండి? మీ ఇష్టం. చేస్తాను పని చేస్తే మా పని మేము చేస్తాం. తొలగించిన ఫ్లెక్సీలను వెంటనే వైసీపీ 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 వచ్చి దొంగతనంగా వచ్చి ఇక్కడ పట్ట పగలు మా ఫ్లెక్సీలు తీసేసి వాళ్ళు ఫ్లెక్సీలు పెట్టుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నారు. ఏమయ్యా అని అడిగితే అటు వదిలేసి పారిపోయాడు. అదేంటి అని చెక్ చేస్తే అది దొంగది, ఆ ట్రక్ దొంగది, ఆ ట్రక్కి నెంబర్ లేదు, సీ బుక్ లేదు, ఏ ఆ ట్రక్కి ఏమీ లేదు. నేను ఒకటే చెప్తా ఉన్నాను, సిగ్గుమాలి పనికిమాలి సన్నాసులారా, ఐదు నిమిషాలు పని రా, మీ ఫ్లెక్స్ నేర్పలేదు కాబట్టి నీ ఫ్లెక్స్ నువ్వు ఈ ఊర్లో ఉన్నావు, ఏ ఊరు నుంచి వచ్చావో కానీ నేను ఒకటి చెప్తా ఉన్నాను, మర్యాదగా ఎవరో వచ్చి ఆ ఫ్లెక్స్ తీసి మా ఫ్లెక్స్ కడితే కట్టారు, లేకపోతే న్యాయం జరిగేదాకా మటుకు పోరాటం జరుగుతుంది. ఈ పోరాటం మటుకు ఆగదు. కానీ ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి, ఇందాక రాజబాబు గారు చెప్పినట్టు మీ ప్రభుత్వం అయిపోయే సమయం దగ్గర పడ్డది, మా ప్రభుత్వం రాబోతూ ఉంది. ఆయన న్యూటన్స్ లా అప్లై చేస్తానని.